తెలుగుదేశం జెండాను రెపరెపలాడించి
మీరు ఎలా రారు కెమెరాలో?
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం janasena పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేస్తూ ఉంటాను.
ఫస్ట్ లిస్ట్ లో కూడా మీ పేరు అనౌన్స్ చేశారు. నూజివీడు నుంచి మీరు పెనమలూరు సీటుని ఆశించారు, అయితే నూజివీడు సీట్ ఇచ్చారు. మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
తప్పుకోకుండా అసంతృప్తి అనేది సర్వసాధారణం. ఎందుకంటే ఇంతకుముందు నాయకులు చాలా నియోజకవర్గాలు ఇక్కడే కాకుండా janasena పొత్తు మూలంగా మార్చిన క్యాండిడేట్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా నూజివీడులోనే ఇంతకుముందు ఉన్న నాయకులు కానివ్వండి, వాళ్ళు కొంత అసంతృప్తి చెందటం అనేది సర్వసాధారణం. కానీ గెలిపే లక్ష్యం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ janasena ప్రభుత్వం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తప్పుకో తప్పని పరిస్థితుల్లో అక్కడికి ప్రజల, ఇప్పుడు chandrababunaidu గారు కానీ pawankalyan గారు కానీ వాళ్ళకి ఇష్టం వచ్చిన పేరులో లేకపోతే వాళ్ళకి నచ్చిన మనుషులకు టికెట్లు ఇవ్వాల. దాదాపు కోటి పది లక్షల మందిని నేరుగా వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని ఇంటర్వ్యూస్ చేసో లేకపోతే ఐవీఆర్స్ ద్వారా కానీ చేసి టికెట్స్ ఫైనలైజ్ చేశారు. కాబట్టి మరి తప్పకుండా తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతూ ఉంది ఈ రాష్ట్రంలో.
సార్, మీరు నూజివీడులో నాన్ లోకల్ అవుతారు. ఇప్పటి వరకు నూజివీడు ఇన్ఛార్జ్గా ఉన్నాయని వైసీపీలోకి వెళ్ళిపోయారు. అక్కడ టీడీపీ క్యాడర్ నుంచి మీకు ఎంతవరకు సపోర్ట్ వస్తుంది?
టీడీపీ క్యాడర్ నుంచి మొన్నటి వరకు ఏంటి, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా సరే పార్టీకి కట్టుబడి ఉంటారు. ముఖ్యంగా సరే కొంతమంది పార్టీ మీద అసంతృప్తి కానీ లేకపోతే ప్రభుత్వ విధానం మీద అసంతృప్తి కానీ ఉంటే వారు వేరుగా ఉంటారు తప్పితే, ఇవి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించిందో అందరు నాయకులు కార్యకర్తలు కూడా నాకు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. ఏమన్నా కొంతమంది అసంతృప్తి ఉన్నా లేకపోతే వ్యక్తిగత సంబంధాల మూలంగా కొంత అసంతృప్తి ఉన్నా వారందరినీ కూడా నేను వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటాను. మళ్ళీ పార్టీ స్రవంతిలోకి వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను.
సార్, బీసీలకి ఎందుకు తగు న్యాయం జరగలేదనిపించింది? అసలు ఎందుకు వీడారు పార్టీని?
ఇప్పుడు మీరు మన జిల్లాలు ఉన్నాయి, ఏ జిల్లాలో అయినా సరే ఒక దళిత మంత్రి నాయకత్వం ఉంది, ఒక బీసీ మంత్రి నాయకత్వం ఉందని చెప్పేసి ఎవరైనా చెప్పగలరా వైసీపీ వాళ్ళు కానీ ఎవరైనా సరే? ఇప్పుడు నారాయణ స్వామి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చిత్తూరు జిల్లాలో, ఆయన కూడా సీనియర్ ఎమ్మెల్యే. చిత్తూరు జిల్లా అనగానే అసలు నారాయణ స్వామి గారి పేరు గుర్తుకొస్తుందా? గుర్తుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం వారికి గౌరవ మర్యాదలు ఇచ్చిందా? లేదు. ఇంకెక్కడైనా సరే తీసుకోండి, బీసీ మంత్రి ఉన్న చోట, ఇప్పుడు కర్నూలు జిల్లాలో బీసీ మంత్రి ఉన్నారు, ఆ మంత్రి మాట ఎంతవరకు చెల్లుబాటు అవుతుందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోరా?
మాటలు చాలా చెప్పొచ్చు, మేము ఇంతమందికి ఇచ్చాం అంతమందికి ఇచ్చామని చెప్పేసి. కానీ కృష్ణా జిల్లా ఉంది, బీసీలకి ఎంత మాత్రం గౌరవం ఇస్తున్నారో లేకపోతే బీసీల మాట ఎంతవరకు చెల్లుబాటు అవుతుందో, అసలు చెల్లుబాటు అయ్యేది ఎవరి మాటో మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి బీసీలకి అంత న్యాయం జరగలేదు. నెంబర్ వారీగా జరిగి ఉండొచ్చు, క్వాంటిటేటివ్ జరగవచ్చు, కానీ క్వాలిటేటివ్ సామాజిక న్యాయం మాత్రం జరగలేదనేది నా అభిప్రాయం.
Please subscribe dot news.